నమస్తే, welcome to hit TV. నేను మౌనిక. ప్రస్తుతం మనతో ప్రముఖ గైనకాలజిస్ట్ అండ్ అలాగే ఇన్ఫెర్టిలిటీ స్పెషలిస్ట్ చింతా చాందిని గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
ఎలా ఉన్నారు?
I'm good, thank you. మీరు ఎలా ఉన్నారు?
I'm good అండి, thank you. Madam, ఇప్పుడు సెకండ్ టైం కూడా ప్రెగ్నెంట్ పోవడము, పదే పదే అబార్షన్ అవ్వడము దేనికి సంకేతం అంటారు?
సో రిపీటెడ్ ప్రెగ్నెన్సీ లాస్ అంటాము. దీనికి అనేక కారణాలు ఉండొచ్చు. ఫస్ట్ వచ్చేసి చాలా మందికి మోస్ట్ కామన్ రీజన్ ఆ పిండం ఏర్పడటమే జన్యుపరంగా మంచిగా లేదు. సో ఆ విత్తనమే బాగాలేదన్నమాట. అది బాగోనప్పుడు దాని నుంచి వచ్చే పండు కూడా బాగోదు కదా. అలాగే ఆ బేబీలో జన్యుపరంగానే ప్రాబ్లం ఉంది కాబట్టి అది ఫుల్ నైన్ నైన్ మంత్స్ పెరగలేదు, అప్పుడు అబార్షన్ అవుతుంది. నెక్స్ట్ కారణం వచ్చేసరికి ఇన్ఫెక్షన్స్. మదర్లో ఏమన్నా ఇన్ఫెక్షన్స్ వచ్చి ఉంటే, కామన్ వైరల్ ఇన్ఫెక్షన్స్ కాకుండా వేరే ఇంకొంచెం ఆ, ఆ, ఇం- ఇంకొంచెం సివియర్ ఇన్ఫెక్షన్స్ ఉన్నాయి. అవి ఏంటి అంటే బేబీ కూడా వెళ్తాయి మదర్లోంచి. మన కామన్ ఫ్లూ ఇలాంటివి కాకుండా కొన్ని స్పెషల్ వైరసెస్ ఉన్నాయి. Toxoplasma, rubella, syphilis, cytomegalo virus, వీటి టెస్ట్లు ఉన్నాయి మన దగ్గర. సో అవి వచ్చినా కూడా ఇలా అవ్వచ్చు. నెక్స్ట్ వచ్చేసరికి బ్లడ్ క్లాటింగ్. ఇప్పుడు మనకి గర్భసంచి రక్తం సరఫరా చేసే వెయిన్స్ అండ్ ఆర్టరీస్ ఏవైతే ఉంటాయో దా దాంట్లోంచి రక్తం వెళ్తుంది కదా, దానికి అడ్డం పడింది అనుకోండి, బ్లడ్ సప్లై వెళ్ళదు. సో కొంతమంది ఆడవాళ్ళకి ఓన్లీ ప్రెగ్నెన్సీలో ఈ టెండెన్సీ ఉంటుంది. నార్మల్గా బాగానే ఉంటారు, బట్ ప్రెగ్నెన్సీ వచ్చినప్పుడు ఈ టెండెన్సీ వస్తుంది అనమాట. వచ్చి క్లాటింగ్ అయిపోతుంది. సో అలాంటప్పుడు బేబీకి రక్త సరఫరా అవ్వదు. అలాంటప్పుడు కూడా అబార్షన్స్ అవ్వచ్చు. ఈ త్రీ కామన్ రీజన్స్. ఇంకొకటి మగవాళ్ళలో డిఎఫ్ఐ ఒకటి ఎక్కువ ఉంటే, డిఎఫ్ఐ అంటే స్పర్మ్లో జెనెటిక్ మెటీరియల్ ఉంటుంది, దాంట్లో బ్రేకేజ్ ఎక్కువ ఉందనుకోండి, అలా ఏర్పడిన పిండం కూడా అబార్షన్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఈ నాలుగు టెస్ట్లు రూల్ అవుట్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా నార్మల్గా ఉన్నాయి అంటే నెక్స్ట్ స్టెప్ వచ్చేసరికి యూట్రస్లో ఏమైనా ప్రాబ్లం ఉందా లేదా చేసుకోవటం. యూట్రస్ని మనం స్కానింగ్లో చూడొచ్చు చాలా మట్టుకి, కానీ కొన్ని మైనర్ థింగ్స్, సెప్టమ్ అంటాం, అంటే ఒక పొరలాగా లోన, అలాంటివి మనం హిస్ట్రోస్కోపీ అంటే డైరెక్ట్గా వేసి చూసుకుంటేనే తెలుస్తుంది. సో స్కానింగ్తో పాటు హిస్ట్రోస్కోపీ కూడా చేసుకుని గర్భసంచి నార్మల్గా ఉందా లేదా అని చూసుకోవాలి. అంటే ఎందుకంటే గర్భసంచి కదా న్యూట్రిషన్ ప్రొవైడ్ చేసేది బేబీకి. సో గర్భసంచి బాగుందా లేదా చూసుకోవాలి. ఈ అబ్నార్మాలిటీస్ మూలంగా రిపీటెడ్గా అబార్షన్స్ అవ్వచ్చు.
ఓకేనండి, thank you so much. మీరు ఇంత బిజీ టైంలో కూడా మాకు టైం ఇచ్చినందుకు అండ్ మేము అడిగిన క్వశ్చన్స్కి చాలా ఓపికగా సమాధానం చెప్పారు. Thank you so much.
Thank you.